హాయ్ అండి, మా వినాయకుడిని అయితే ఊరేగిచ్చేస్తున్నాం అనమాట. అంతకన్నా ముందు లడ్డు పాట అయితే జరుగుద్ది కదండి. ఇంకా లడ్డు వీళ్ళైతే పాడారనమాట, ఆంటీ గారు ఇంకా అంకుల్ వీళ్ళందరూ పాడారు. సో ఈసారి అయితే ఎక్కువగానే పోయినాయండి, ఫోర్ లడ్డూస్ అయితే పెట్టారు. సో నాలుగు లడ్డూలు మంచిగానే పాడారండి. ఇక్కడ వచ్చేసి నిమజ్జనం అయితే చేస్తున్నాము. సో నిమజ్జనం వీడియోస్ ఇవి కలిపి మిక్స్ చేసి పెట్టేసాము. ఇక్కడ డీజే పెడితే డ్యాన్స్లు అవన్నీ వేస్తున్నారనమాట అంకుల్స్ వాళ్ళు. చాలా బాగా అయితే జరిగింది. నేను ఈ ఫైవ్ డేస్ వెళ్ళలేదు కదండి, ఇంకా లాస్ట్ డే అయితే వెళ్ళాను అనమాట. ఎందుకో మీకు ఆల్రెడీ చెప్పాను, మీరే అర్థం చేసుకోండి, వెళ్ళకూడదు అనమాట. ఇప్పుడైతే వచ్చాను అనమాట నిమజ్జనం రోజున. సో దేవుడు ఇలా కల్పించాడు. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అసలు ఆ డ్యాన్సులకి ఆ సౌండ్కి బేస్ చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఒకటైతే బాధ ఉంటుంది వినాయకుడిని నిమజ్జనం చేసేటప్పుడు. ఇన్ని రోజులు మనతో ఉండి ఇప్పుడైతే నిమజ్జనం చేసేటప్పుడు చాలా సాడ్గా అయితే ఉంటుంది కదా. సో అదనమాట. ఇక్కడ నిమజ్జనం అయితే చేసేస్తున్నాం. ఇది ముప్పాళ్ళ కాలువ అండి. చూడండి ఎంత ఫాస్ట్గా ఫ్లో వస్తుందో. చైత్ర వచ్చేసి ఎప్పుడు ఫుల్ ఎంజాయ్ చేసేదండి. ఈసారి అస్సలు ఎంజాయ్ చేయలేదు, చాలా డల్గా అయితే ఉంది. అప్పుడే నిద్రపోయి లేచిందనమాట. లాస్ట్ ఇయర్ మీరే చూసారు కదా ఆల్రెడీ. నేను youtube స్టార్ట్ చేసి కూడా వన్ ఇయర్ అయిందనమాట. వినాయకుడిని పండగ రోజు స్టార్ట్ చేశాను.